జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం. 5 ఏళ్ల కోసం యాక్షన్ ప్లాన్ రూపొందించుకోవాలని ఆదేశం. నగరంలో కాలుష్య నియంత్రణపై దృష్టి సారించాలని సూచన. రాష్ట్రంలో క్రైమ్ రేటు 2.33% తగ్గిందన్న డీజీపీ శివధర్ రెడ్డి, సైబర్ నేరాల నియంత్రణలోనూ పురోగతి సాధించామని వెల్లడి. వార్షిక నివేదికను విడుదల చేసిన తెలంగాణ పోలీస్ శాఖ. దేశవ్యాప్తంగా వైభవంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు, ప్రధాన ఆలయాల్లో కొనసాగుతున్న ఉత్తర ద్వార దర్శనాలు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ. సంక్రాంతి రద్దీ నేపథ్యంలో టోల్ ట్యాక్స్ వసూలు చేయవద్దన్న మంత్రి, జనవరి 9 నుంచి 18వ తేదీ వరకు మినహాయింపు ఇవ్వాలని విజ్ఞప్తి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం చొరబాట్లను ప్రోత్సహిస్తోందని అమిత్ షా ఆరోపణ. అక్రమ వలసలు దేశ భద్రతకై ముప్పుగా పరిణమిస్తాయన్న కేంద్ర హోంమంత్రి. తెలంగాణలో పెరిగిన చలి తీవ్రత, పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువ నమోదయ్యే అవకాశం.